S J R T V చూస్తున్న వారందరికీ నమస్కారం. మీ హరికృష్ణ దుగ్గొండి రిపోర్టర్ ఘంటారావం. హన్మకొండలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవ భారీ బహిరంగ సభలో ప్రసంగిస్తున్న మంత్రులు సీతక్క, కొండా సురేఖ ఈ విజువల్స్ని మీకు అందిస్తున్నాం, తిలకించండి.
నేను పోయే టైం ఎటువంటిదో, అన్న మూడ్ ఎటువంటిదో కానీ నేను ఎప్పుడు పోయి ఏది అడిగినా కూడా ఏ చూద్దాంలే అక్క, చేద్దాంలే అక్క అనేటోడు. నేను ఊరికే అనుకునేదాన్ని, అయ్యో అన్న దగ్గరకు పోయి అడుగుతా ఉన్నా, అన్న ఏది అడిగినా కూడా చూద్దాంలే చేద్దాంలే అంటాండు. మరి ఇప్పటి వరకు ఒక అభివృద్ధి కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టలేదు, మరి ప్రజలకు మేము ఏ విధంగా సమాధానం చెప్పుకోవాలని పదే పదే నేను మదన పడతా ఉండేదాన్ని. కాకపోతే ఆయనతో ఎప్పుడు వెహికల్లో ఎక్కినప్పుడు కూడా ఆయన ఒకటే మాట చెప్పేవాడు, అక్క హైదరాబాదు మనం ఏమీ చెయ్యలేము, కానీ వర వరంగల్ నగరాన్ని మాత్రం మనం ఏ విధంగా అంటే ఆ విధంగా రూపుదిద్దుకునే అవకాశం ఉంది. కాబట్టి వరంగల్ని ఎన్ని ఫండ్స్ అయినా కూడా ఇచ్చి ఒక మంచి పట్టణంగా తీర్చిదిద్దడానికి మన వంతు సహాయం సహకారం తప్పకుండా ప్రభుత్వం నుంచి ఉంటుంది. దానికి మాస్టర్ ప్లాన్ అనేది చెయ్యాలి అని వారు కోరడం జరిగింది. మరి.
దానిలో భాగంగానే కోటి మంది మహిళల్ని గ్రూపులలో చేర్చాలన్నటువంటి లక్ష్యంతో కూడా మా యొక్క సంస్థ శాఖ పనిచేస్తూ ఉంది. ఇప్పటికే అతి తక్కువ కాలంలో అరవై ఏడు వేల మంది మహిళలను ఈ మధ్యకాలంలో మన గ్రూపులలో చేర్చడం జరిగింది. రాబోయే కాలంలో ఒక ఉత్సాహం లాగా, ఒక ఉద్యమం లాగా మహిళా శక్తిని పెంచడం కోసం మరింత ఉత్సాహంతో కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లుగా చేయాలన్నటువంటి లక్ష్యంతో పాటు కోటి మంది సభ్యులుగా కూడా చేరుస్తామని కూడా ఈ సందర్భంగా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మా మంత్రివర్గ సహచరులకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా.